పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. కరుణామయుడైన యేసయ్య, లోకానికి వెలుగైనవాడా, నీ కరుణ ఉత్తరించు స్థలంలోని ప్రతి మూలకు చేరునట్లు అనుగ్రహించు. కరుణామయుడైన ప్రభు, నీ సముఖమునకు మేము వినయపూర్వకంగా ప్రార్థించుచున్నాము. నీ ఆలింగనం కోసం ఎదురుచూస్తున్న ఆత్మలకు నిత్య విశ్రాంతి ప్రసాదించు. ఈ దినమున ప్రాణం విడిచే వారికి నీ శాంతిని అనుగ్రహించు. చీకటిలో తల్లడిల్లుతున్న ప్రతి పాపాత్మకు నిజమైన పశ్చాత్తాపం కలుగునట్లు చేయు. విశ్వాసం లేని హృదయములపై నీ కాంతి ప్రకాశించునట్లు అనుగ్రహించు. మాకు, మా కుటుంబములకు మరియు నీ కరుణను ఆశించుచున్న అందరిపై నీ దయ, రక్షణ మరియు ఆశీర్వాదములు కురిపించు. నీ పరిశుద్ధ హృదయంలో ప్రభు యేసయ్య, అన్ని ఆత్మలను అప్పగించుచున్నాను. నీ గాయములు వారికి ఆశ్రయముగా ఉండునుగాక. నీ ప్రేమ వారికి స్వస్థతనిచ్చే అగ్నిలా దహించుగాక.
ఇక్కడ మీ మరణించిన ప్రియమైన వారి ఆత్మల పేర్లను స్మరించండి.
ప్రభు, వారి రక్షణార్థముగా మేము నీకు సమర్పించుచున్నాము. విశ్వాసముతో పలికిన ప్రతి ప్రార్థనను, భూమిపై అర్పించబడిన ప్రతి పవిత్ర బలిపూజను, ప్రేమతో స్వీకరించిన ప్రతి కమ్యూనియన్ను, దయ, త్యాగం, క్షమాపణల ప్రతి కార్యమును, మీ తల్లి అయిన కన్యా మరియమ్మగారి పుణ్యములు, దూతల మరియు సర్వపునీతుల మహిమా ఫలితములు ధూపంలా మీ సింహాసనమునకు చేరి ఆత్మలు త్వరగా నిత్యానందాన్ని పొందునట్లు చేయుగాక. ఆమేన్. కరుణామయుడైన ప్రభువా, పరలోక ద్వారములు విశాలముగా తెరచి నీ రక్తము చేత విమోచన పొందిన ప్రతి ఆత్మకు రక్షణ గీతము వినిపించునట్లు అనుగ్రహించుము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామము.